Hi friends, welcome to Indian farmer A to Z Telugu videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి చాలామంది బ్రదర్స్ సిస్టర్స్ నన్ను కొన్ని క్వశ్చన్స్ అయితే అడగడం అయితే జరుగుతుంది. అవేంటో మీకు ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తాను చూడండి. బ్రో, pigeon బేబీని పేరెంట్ ఫీడ్ చేయకపోతే బేబీకి ఏం ఫీడ్ ఇవ్వాలి? ఫోర్ డేస్ అవుతుంది but no growth, please reply ఇవ్వండి అని అడుగుతున్నారు. అదేవిధంగా ఇంకొక ఫ్రెండ్ కూడా వచ్చేసి ఇంకొక క్వశ్చన్ కూడా అడగడం అయితే జరిగింది. అది కూడా చూడండి ఫ్రెండ్స్. బ్రో, నాకు pigeon పిల్ల దొరికింది, maybe twenty five days to thirty days ఉండవచ్చు, బట్ ఫుడ్ తినడం లేదు, బాగా వీక్గా అయింది, కళ్ళు కూడా మూసుకొని ఉంటుంది అని అడిగారు అనమాట. ఇంకొక ఫ్రెండ్ కూడా ఇంకొక క్వశ్చన్ కూడా అడిగారు ఫ్రెండ్స్. అది కూడా మీకైతే ఇక్కడ చూపిస్తాను చూడండి. అదేంటో, స్మాల్ pigeon కి ఫీడ్ ఏం పెట్టాలి అండ్ ఫీడ్ ఎలా అలవాటు చేయాలి బ్రో, ఏమైనా మెడిసిన్ ఉందా బ్రో, వీక్గా అవ్వకుండా age twenty five days to thirty days ఉన్నప్పుడు ఉండవచ్చు, ప్లీజ్ రిప్లై బ్రో అంట. ఓకే ఫ్రెండ్స్, నేను చాలా రోజుల క్రితమే ఈ వీడియో ఒకటి తీద్దామని అనుకున్నాను. అంటే ఒకవేళ మనకు pigeons చిక్స్ దొరికినా లేదా ఆ pigeon చిక్స్ మిడిల్ ఏజ్ అంటే ఒక వన్ వీక్ నుంచి ట్వంటీ డేస్ మధ్యలో ఫీడ్ ఇవ్వకుండా మధ్యలో వదిలిపెట్టినా కూడా అలాంటి చిక్స్కి మనం ఎలా హ్యాండ్ ఫీడ్ ఇవ్వాలి, ఎలా ఏ విధంగా తినిపించాలి, వాటర్ ఇవ్వాలి ఎలా ఇవ్వాలి, రోజుకి ఎన్నిసార్లు తినిపించాలి అనేది నేను వీడియో అయితే చేద్దామని అనుకున్నాను. కానీ ఇప్పుడైతే మనకు కరెక్ట్ రీజన్ అనేది దొరికింది, అందుకోసం ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మళ్ళీ మీలో ఎవరైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మీలాంటి మన మనలాంటి ఎవరైతే pigeon లవర్స్ అయితే pigeons పెంచాలి అనుకుంటున్నారో వాళ్ళకి అనేది ఈ వీడియో అనేది రీచ్ అయితే అవుతుంది. మనం లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ప్రజెంట్ అయితే మీకు ఒక చిక్ అయితే చూపిస్తున్నాను కదా పట్టుకొని. అదేవిధంగా ఇక్కడ ఇంకొక చిక్ కూడా ఉంది కదా. ఈ ఇప్పుడు నేను పట్టుకున్న చిక్ వచ్చేసి మామూలుగా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మన అవతల సైడ్ పక్కన ఇంకొకటి బ్లాక్ కలర్ది అయితే చిక్ ఉంది కదా, ఆ చిక్ కూడా మినిమం ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అయితే ఉంటుంది. అయితే మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ ఉన్న చిక్కి కొంచెం మౌత్ దగ్గర ఇన్ఫెక్షన్ లాగా ఉండి ఒక గుల్లలాగా ఉండి వాటి మదర్ అనేది ఫాదర్ అనేది ఫీడ్ అనేది అంది అందిస్తా తినిపించట్లేదు. అదేవిధంగా ఇంకొక చిక్ కూడా ఉంది కదా బ్లాక్ కలర్ది, అది వచ్చేసి దానికి కూడా వాటి మదర్ అండ్ ఫాదర్ అనేవి ఫీడ్ అనేది అందించట్లేదు. ఇంకొకటి కూడా మీకు అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. వీటిలోనే ఇంకొక చిక్ కూడా ఉంది, అది కూడా మీకైతే చూపిస్తాను గాయస్. ఇప్పుడైతే మనం ఈ చిక్స్ను మనం బయటకు అయితే తీసుకెళ్దాం, ఎందుకంటే వీటి లోపల మనం ఫీడ్ అనేది అందించరాదు కదా ఫ్రెండ్స్. ఇక్కడ మీరు రెండు చిక్స్ అయితే చూసారు కదా, దీంట్లో ఈ వైట్ చిక్ చిన్నది కూడా వీటి మదర్ కూడా ఫీడ్ అనేది సరిగా అందించడం లేదు. దానికి పక్కన ఉన్న దానికి హెవీగా అందించి ఇంకో ఈ చిన్నదానికి చాలా తక్కువగా అయితే అందిస్తుంది. దాని కారణం వచ్చేసి ఆ ఫీడ్ అనేది సరిపోక, అంటే ఒక కొన్ని pigeons అంతే ఒకదానికి ఎక్కువ ఇచ్చి ఒకదానికి ఫీడ్ అనేది తక్కువ ఇస్తాయి. అలాంటి టైంలో చిక్స్ అనేవి చనిపోతుంటాయి. అలా చనిపోకుండా ఉండాలంటే మనం ఈ విధంగా హ్యాండ్ ఫీడ్ ఇవ్వవచ్చు. ఇక్కడ నేను గోధుమలు, పల్లీలు, అదేవిధంగా బెబ్బర్లు, శనగలు నేనైతే తీసుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం pigeon చిక్స్ ఇక్కడైతే మూడు అయితే ఉన్నాయి కదా, ఆ చిక్స్కి మనం ఏ విధంగా ఫీడ్ అందించాలో ఇప్పుడు మీకు ఒకదాని తర్వాత ఒకటైతే చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి గాయస్. ఇది వచ్చేసి మనకు చిక్ వైట్, ఇందాక మనకు రెండు చూపించాను కదా, ఆ రెండు చిక్స్లో వైట్లో ఇది ఒకటి చిన్న చిక్ అన్నమాట. అంటే ఇప్పుడు కొన్ని మదరు ఫాదరు ఆ చిక్స్కి ఫీడ్ అనేవి అందిస్తాయి. కానీ కొన్ని అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో వాటికి ఫీడ్ అనేది ఎక్కువ దొరకనప్పుడు అందులో ఏదైతే పెద్ద pigeon ఉంటుందో ముందుగా చిక్ అనేది ఒక చిక్కుకు మాత్రమే ఫీడ్ అనేది హెవీగా ఎక్కువగా అందిస్తుంది. ఎందుకంటే ఇంకో చిక్కి అది కొంచెం బలహీనంగా ఉన్నా కూడా ఆ మదర్ కానీ ఫాదర్ కానీ వాటికి ఫీడ్ పెట్టదన్నమాట. అలాంటి టైంలో ఏదైతే తక్కువగా తీసుకున్న ఫీడ్ ఉన్న చిక్కు ఉంటుందో అది రోజుకు రోజుకు బలహీనంగా తయారయ్యి చనిపోయే చనిపోతుంది. అలాంటి టైంలో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే డైలీ మన లాఫ్ట్లోని ఏవైతే చిక్స్ బాగున్నాయి బాగలేవు అనేవి మనం గమనించుకున్నప్పుడు మాత్రమే మనం సెట్ చేసుకోవచ్చు. అంటే చూసుకున్నప్పుడు మాత్రమే మనం మిగతా ఉన్న పిల్లలను కూడా బతికించుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ వైట్ చిక్ అనేది దానికి ఫీడ్ అనేది చాలా తక్కువగా అయితే అందిస్తున్నాయి వాటి తల్లిదండ్రులు. అందుకోసం అయితే నేనే డైలీ వీటికి చిక్స్ చిక్స్కి నేను ఫీడ్ అనేది అందిస్తాను. ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, మన మామూలుగా ఒక టూ ఎంఎల్ సిరంజ్ ఉంటుంది కదా, ఈ సిరంజ్ అనేది వాటి మౌత్లో అయితే ఈజీగా సరిపోతుంది. ఈ విధంగా మనం వాటర్ ఫీడ్ అందించిన తర్వాత ఆ టూ ఎంఎల్ వాటర్ని మనం అందిస్తే సరిపోతుంది అన్నమాట. మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ ఫీడ్కి ఆ వైట్ చిక్కి నేను ఫీడ్ అనేది పూర్తిగా అందించాను. కడుపు దగ్గర కూడా పూర్తిగా ఉబ్బిపోయి ఉంది, మీకు కనబడుతుండొచ్చు. ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, ఇది కూడా మనకి ఈ బ్రౌన్ కలర్ చిక్ కూడా దాని మూతి దగ్గర అయితే ఆ ముక్కు దగ్గర అయితే కొంచెం గుల్లలాగా వచ్చింది. దానివల్ల అంటే ఒక ఏదైతే మదర్ ఫాదర్ అయితే ఉన్నారో అది ఫీడ్ అందియడానికి వచ్చినా కూడా వాటికి ముక్కులోకి అది కొంచెం ఉబ్బి ఉండడం వల్ల ఆ ఫీడ్ అనేది గింజలు లోపలికి వెళ్ళట్లేదు. ఈ అంటే చూడడానికి చిక్ అనేది చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అందుకోసం నేను దాన్ని చంపుకోదలుచుకోలే కాబట్టి దానికి నేను ఫీ నేనే ఫీడ్ స్వయంగా హ్యాండ్ ఫీడ్ అయితే అందిస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు, ఎక్కువగా అంటే మనం ఈ హ్యాండ్ ఫీడ్ అందించేటప్పుడు ఏవైతే గొంతులో ఎరుకుంటాయో అలాంటివి మాత్రం అందించొద్దు. ఈజీగా అంటే లోపలికి మనం తినిపించే నోట్లో వేయంగానే లోపలికి వెళ్ళిపోయి మాత్రమే మనం వేయొచ్చు. మామూలుగా అంటే వీటికి ఫస్ట్ ఆఫ్ ఆల్ బలమైన ఫీడ్ అడుగుతున్నారు ఫ్రెండ్స్. బలమైన ఫీడ్ ఏంటంటే శనగలు, పెసర్లు, బెబ్బర్లు, ఈ గోధుమలు, మన అంటే ఏవైతే తక్కువలో అంటే తక్కువ కాలంలో మనకి అంటే ఒక డేలోనే అరిగిపోయే విధంగా ఒక పూటకి అరిగి అరిగేలాగా ఉన్న వీటిని వేస్తే ఆ pigeon చిక్స్ కూడా గ్రోత్ అనేది చాలా స్పీడ్గా ఉంటుంది. అదేవిధంగా ఆరోగ్యంగా పెరుగుతాయి. ఇక్కడ మీరైతే చూడవచ్చు ఫ్రెండ్స్, నేను పల్లీలు కానీ బెబ్బర్లు కానీ శనగలు కానీ నేను వీటికి డైలీ అంటే నేను అంటే ఇంకొక విషయం ఏంటంటే మనం డైలీ ఒక టూ టైమ్స్ అయితే తినిపించాలి, మార్నింగ్ మార్నింగ్ ఈవినింగ్. ఈ విధంగా మనం ఒక అంటే ఇప్పుడు వీటేజ్ అనేది ఇంకొక టెన్ డేస్ అయితే అవి వాటంతలకు అవే తిని తింటాయి అన్నమాట ఆ పెద్ద చిక్స్ అనేవి. ఇది చిన్నది ఒకటి వైట్ది ఒకటి మనం ఇంకొక టెన్ డేస్ మనం కాపాడుకున్నట్లయితే అదే ఓన్గా ఇక గింజలు తింటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇంకొకటి విషయం ఏంటంటే ఇక్కడ పెద్ద చిక్స్ ఉన్నాయి కదా, ఆ చిక్స్ స్టేజ్ ఉన్నప్పుడు మనం అంటే హ్యాండ్ ఫీడ్ ఇవ్వకుండా కూడా వాటికి మన గింజల ఫీడ్ అనేది మనం అలవాటు అయితే చేయొచ్చు. అదేంటంటే మెయిన్ ఇంకో ఇలాంటి లాఫ్ట్లో ఉంచకుండా మనం ఏదైనా సపరేట్ ఒక కేజ్ కానీ ఒక జాలి కానీ లేదా మనం ఇంట్లో కానీ పెంచితే అంటే వీటిని అన్ని దాంట్లో నుంచి సపరేట్ చేయాలన్నమాట. సపరేట్ చేసిన తర్వాత వాటి ముందర మనం ఆ ఫీడ్ ఏవైతే కొన్ని గింజలు వేసినా అవి ఒక రోజులో అవి అలవాటు అయిపోతాయి. అంటే వాటికి బాగా ఆకలిగా ఉన్నప్పుడు అవే పొడుచుకొని పొడుచుకొని తినడం అయితే స్టార్ట్ అయితే చేస్తాయి. ఈ ఏజ్లో ఉన్నప్పుడు మనం అంటే ఒక twenty five to thirty days ఆ మధ్యలో ఉన్నప్పుడు అవి వాటికి అంతటకు ఆ ఫీడ్ అనేది తి తినడానికైతే ట్రై చేస్తాయి. మనం ఓన్గా పెట్టాల్సిన అవసరం ఏమి ఉండదు. ఒక టూ త్రీ టైమ్స్ మనం పెట్టి మనం వాటి ముందర గింజలు అలవాటు చేసి మనం వాటి దగ్గరే కొద్దిసేపు అటు ఇటు ఉన్నట్లయితే అవే రెగ్యులర్గా అలవాటు అయిపోతాయి అన్నమాట. మెయిన్గా ఏంటంటే ఇలాంటి చిన్న చిక్స్ అయితే ఉంటాయి కదా, ఆ చిన్న చిక్స్ అనేవి ఫీడ్ అనేవి తినే తినడానికి రావు కాబట్టి మనం అలాంటి టైంలో ఆ pigeon చిక్స్కి మనం ఫీడ్ అందిస్తే అవి మనం వాటిని అయితే బ్రతికించుకోవచ్చు. ఫ్రెండ్స్, మనం ఎక్కడ బయట చిక్స్ దొరికినా కూడా మన అంటే మెయిన్ ఏంటి అంటే చిన్న చిక్స్ ఒక వన్ వీక్ లోపు చిక్స్ అయితే దొరికినాయంటే అంటే ఒకవేళ వాటి మదర్ ఫాదర్ చనిపోయినా కూడా, మదర్ చనిపోయినా ఫాదర్ చనిపోయినా కూడా ఒకటి ఉన్నా ఒకటి లేకున్నా కూడా ఒక్కొక్క అంటే కొన్ని pigeons మాత్రమే ఒకటి ఉంటే మాత్రమే ఫీడ్ అనేది తినిపిస్తాయి. కొన్ని కొన్ని అయితే అంటే మదర్ లేకున్నా ఫాదర్ లేకున్నా కూడా అంటే వాటికి జోడి లేకుంటే అవి పిల్లనైతే చూడవు, అదేవిధంగా కేర్ తీసుకోవు, వాటి దగ్గర కూడా రావు. అలాంటి టైంలో మనం ఖచ్చితంగా హ్యాండ్ ఫీడ్ అయితే అంది అందించాల్సి అయితే ఉంటుంది. మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఆల్మోస్ట్ మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను కిందికి గొంతు ఇలా అంటున్నాను. అది ఎందుకు అంటున్నాను అని అంటే అక్కడ మనం ఏవైతే గింజలు తినిపిస్తున్నామో ఆ గింజలు గొంతులో ఇరుక్కుంటే మన అలా కిందికి సాఫ్ట్గా అనడం వల్ల ఆ గింజలు అనేవి వాటి కడుపులోకి వెళ్ళిపోతాయి అన్నమాట. తర్వాత మన సిర నీడిల్ ద్వారా ఈ విధంగా మనం వాటర్ కొడితే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా pigeons ఫీడ్ గురించి, pigeons గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. పావురాలకి మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా నేను తీస్తాను. మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ pigeons కి మొత్తానికి ఫీడ్ అనేది అందించాను. మీకు కడుపులు చూసుకుంటే ఉబ్బిపోయినాయి కదా, ఈ విధంగా అయిపోయింది. ఇప్పుడు మనం వీటిని అయితే లోపలికైతే పంపిద్దాం. ఇక వాటి ప్లేస్లోకి అయితే ఇదైతే ఓపెన్ చేస్తున్నాను, అవి అయితే వెళ్ళిపోయాయి. ఇక్కడ వైట్ చిక్ ఉంది కదా, దాన్ని అయితే తీసి మనం లోపలైతే పెట్టేద్దాం. ఫ్రెండ్స్, ఆ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you watching this video. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.